కార్యక్రమానికి విచ్చేశారు. కమిటీ నిర్వాహకుల తరపున స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం ఈ వేళ. మరి అదేవిధంగా భోజన విరామం అనంతరం రావాల్సిన జత వారు రెడీగా ఉండాలి. మరి ఒక రైతు బిడ్డగా జన్మించాం, రాజకీయాలే శాశ్వతం కాదు, ఈ యొక్క రైతు సంబరాలు కూడా జరగాలి. అనుక్షణం రైతులతో మమేకమైతూ ఈ వేళ ఈ యొక్క కార్యక్రమానికి పిలిచిన వెంటనే ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ సభ్యులు కొలపనూరు గ్రామ ప్రజల ఆహ్వానం మేరకు ఈ వేళ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ కమలాపురం నియోజకవర్గం శాసనసభ సభ్యులు గౌరవ పుత్తా చైతన్యరెడ్డి గారు గౌరవ ఈవేళ యొక్క కార్యక్రమానికి విచ్చేశారు. వారి యొక్క అమృత హస్తాలతో ఈ యొక్క జతను పోటీ నుండి ప్రారంభం చేయవలసిందిగా కమిటీ వారి తరపున ఆహ్వానిస్తున్నాం. రాజకీయాల ఈవేళ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు వేళ ఈ యొక్క జతను పోటీ నుండి ప్రారంభం చేయవలసిందిగా మరీ మరీ ఒక రైతు బిడ్డగా జన్మించాం, రాజకీయాల శాశ్వతం కాదు, రైతు సంబరాలు కూడా జరగాలని ఈవేళ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు
నా ఓనర్ ఎవరన్నా?
ఓనర్ గారికి సన్మాన కార్యక్రమం జరగాలి. అదేవిధంగా కమిటీ వారి తరఫున కూడా గౌరవ ఎమ్మెల్యే గారికి సన్మానం జరగాలన్నా. క్లాస్ కొట్టాలి, గట్టిగా చప్పట్లు కొట్టాలి, మరి క్లాస్ కొట్టాలి, క్లాస్. అదే విధంగా ఈ వేళ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు వారికి కూడా మీ కమిటీ వారి తరఫున సన్మాన కార్యక్రమం జరగాలి.
మాది మీ మీరు వచ్చినారు కదా.
ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసేయండి గౌరవ ఎమ్మెల్యే గారికి చప్పట్లు కొట్టాలి. Claps, claps. ఈవేళ ఎన్నో కార్యక్రమాలున్నా కూడా తలపనూరు గ్రామ ప్రజల ఆహ్వానం మేరకు రైతు సంబరాలు కూడా జరగాలనే ఒక మంచి సహృదయంతో ఈవేళ ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేశారు గౌరవ కమలాపురం నియోజకవర్గం శాసనసభ సభ్యులు గట్టిగా చప్పట్లు కొట్టాలా? క్లాప్ కొట్టాలా? ఒకసారి బయటికి పోండి సార్, తిప్పండి.